ఖర్చు పెట్టి ఎకరం పొలం వేశారండి. ఒక్క రూపాయి తినే తినే ఆస్కారం లేదు. ఒక పది రోజుల్లో కనీసం మన ఎకరానికి ఇరవై వేలను వచ్చే మిరప తోటలు, పసుపు తోటలు మామూలుగా ఏం నాశనం అయిపోయింది. మిరపలే బాగా పోయినాయి, దొండ పందిర్లు పోయినాయి, పైర్లన్నీ పోయినాయి. అందువల్ల దానికి సరిపోయే నష్టపరిహారం ఇవ్వాలండి. దొండ పందిరి, పసుపు అన్నీ పోయినాయి.
ఎంత అడుగుతున్నారు నష్టపరిహారం?
కనీసం ఎకరానికి లక్ష రూపాయలు యాభై వేలైనా సరే కావాలండి. కవులే యాభై వేలు ఉందండి, ఒక రూపాయి తినేది ఉండదు.
అదే
చాలా నష్టపోయినాయి. దొండ పైర్లు, పసుపు పైర్లు, మిరప పైర్లు, వంగ పైర్లు, చెరుకు, ఇటువంటి పైర్లన్నీ నష్టపోయినాయి. ఈ నష్టపోయిన దీనికి గవర్నమెంట్ వారు నష్టపరిహారం ఇవ్వాలి. వెంటనే దీన్ని పరిష్కరించాలి. కనీసం ఎకరానికి యాభై వేలైనా ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
ఉన్నవాళ్ళు మీ ఇల్లు కూడా ముంచేయాలని పేద ప్రజలందరినీ ముంచేశారండి. మీ మిమ్మల్ని మొత్తాన్ని మమ్మల్ని ముంచేశారు.
అదే వాస్తవం. అది చిదంబరం రహస్యం.
అరెకరం కూడా పైరు వేయకుండా ఎవరు ఆగలేదండి. అందరు వేసుకున్నారు, ధర అమ్ముకున్నారు. ఇవాళ తినే తిండి నోటిగా తిండిపోయిందండి. ఫైనల్ అండి, నోటిగా తిండిపోయిందండి. పది సంవత్సరాలు వరద వచ్చిందో రాలేదండి వేరే వారు. బోర్లు బోర్లు మీ పొడిసంతో సహా మీరు వాటర్ ఇస్తే అందరికి మొత్తం తిన్నామండి.
మీరు
ఇవాళ వాటర్ లేదండి, వాటర్ వచ్చి మునిగిపోయాం.
ఈసారి కాదు, ఈసారి పత్తిసీమ కూడా లేట్.
పోవడానికి కారణం గత అధి అక్కడ అధికారులేనండి సార్.
ఎట్లా అధికారులను ఏంటంటావు నువ్వు?
అది ఆ వాటర్ వదలటంలో తేడా తేడా
కాదు, వచ్చింది ఏంటంటే అధికారులకు వదిలిపెట్టుంటే వాళ్ళు చేసేవాళ్ళు. ప్రభుత్వమే పెత్తనం తీసుకొని లేనిపోని సమస్యలు సృష్టించారు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే నా కొంప మా ఇల్లు ముంచాలనుకున్నారు, మీ ఇంట్లో ముంచేశారు.
మీ ఇల్లు మంచాలనండి, మీ ఇల్లు.